Hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? This is Varsha and welcome back to my channel Varshu Telugu Vlogs.
Yummy yummy recipe అయితే చూపించబోతున్నా. ఈ రెసిపీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ లడ్డు, ప్రోటీన్ లడ్డు అనేది ప్రతి ఒక్కరు తినచ్చు. డైలీ ఒక్కటి తిన్నా కూడా ఫుల్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. పిల్లల వెయిట్ గెయిన్ కూడా మంచిగా ఉపయోగపడుతుంది. అదే Makhana Dry Fruits Laddu అనమాట. సో ఇది ఎట్లాగో ప్రాసెస్ అయితే చూసేయండి.
స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొంచెం లిటిల్ గీ వేసుకొని మఖానా వేసుకోవాలి. మఖానా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ రోస్ట్ చేసుకోకూడదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మఖానా రోస్ట్ చేసుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఈ మఖానా సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. తీసుకున్నప్పుడు ఎక్స్పైరీ డేట్స్, మఖానా మంచిగా ఉందో లేదో చూసుకొని తీసుకోండి. మంచి క్వాలిటీలో తీసుకుంటే మఖానా చాలా బాగుంటుంది. పక్కన ప్లేట్లో పెట్టేసిన తర్వాత అదే కడాయిలో 1/3 కప్ ఆఫ్ బాదం, 1/3 కప్ ఆఫ్ వాల్నట్స్ వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు, బట్ నాకు ఈ రెండు కొంచెం టేస్ట్ బాగా అనిపిస్తుంది అని చెప్పి రెండు అయితే వేసిన. వాల్నట్స్ కూడా ఎక్కువే వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు వెయిట్ గెయిన్కి కూడా మంచిగా ఉపయోగపడుతుంది అండ్ అలాగే బ్రెయిన్కి సంబంధించి కూడా మంచిగా యూజ్ అవుతుంది వాల్నట్స్. బాదం గురించి ఇంక చెప్పవసరం లేదు మీకు. సో ఇవి కూడా రోస్ట్ అయిపోయిన తర్వాత సేమ్ ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. అదే అయిపోయిన తర్వాత కొంచెం టేస్ట్కి అండ్ అలాగే వెయిట్ గెయిన్కి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది పీనట్స్. పీనట్స్ కూడా 1/3 కప్ ఆఫ్ తీసుకోండి. నేనైతే అంచనా ప్రకారం వేసేసాను, బట్ మెజర్మెంట్స్ కావాలి అనుకుంటే ఈ మెజర్మెంట్స్లో మీరు తీసుకోవచ్చు. ఇది కూడా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవడమే అనమాట. చాలా ఈజీ అండి ఈ రెసిపీ. డెఫినెట్లీ పిల్లల కోసం స్నాక్ టైంలో ఈ రోజుకు ఒక లడ్డు ఇస్తే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. రోజుకి ఒక్కటేంటి, రోజుకి 3 చొప్పున ఇచ్చినా కూడా ఇబ్బంది ఏమీ లేదు. సో ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు జాగరీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ జాగరీ పౌడర్ అయితే సరిపోతుంది అనమాట. 1 కప్ మఖానా తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్ జాగరీ పౌడర్ అయితే సరిపోతుంది.
ఫ్రాగ్రెన్స్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి.
ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనకి రౌండ్స్ చుట్టే టైప్లో ఎట్లా అయితే ఉంటుందో ఆ విధంగా అయినంత వరకు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ గ్రైండ్ చేసుకున్నప్పుడు మీరు ఎక్స్ట్రాగా ఆయిల్ అది ఏం వేయక్కర్లేదు, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్లోనే ఆయిల్ కంటెంట్ ఉంటుంది. మఖానా కూడా అంతే.
సరే కదా, చాలా సింపుల్ అండి లడ్డూస్. ఒకవేళ మీరు కావాలి పిల్లలకి పెట్టాలి ఈవినింగ్ టైంలో కానీ లేదంటే మార్నింగ్ టైంలో ఇవ్వాలన్నా ఈ లడ్డు అనేది మంచిగా ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ ట్రై చేసి
చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎట్లా వచ్చింది ఏంటి అని. ఖచ్చితంగా చెప్తున్నాను, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. బేబీస్ దగ్గర నుంచి ఇది మీరు ఇవ్వచ్చు. ఈ రెసిపీ అయితే కంపల్సరీ ట్రై చేసి నాకైతే చెప్పండి. అండ్ ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel. మరిన్ని వీడియోస్ కోసం do subscribe.